హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మేము మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశకే వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని ప్రతిదినం మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. అనేక మంది మీ యొక్క అమూల్యమైన సహకారాన్ని కూడా మీరు మాకు అందిస్తున్నందుకు వందనాలు. అనేక మంది మీ ప్రార్థన అవసరతలు కూడా మీరు మాకు తెలియజేస్తున్నందుకు వందనాలు. అనేక మంది సాక్ష్యం ఇస్తున్నారు, మీరు ప్రార్థన చేశాక మాకు బాగు జరిగింది, ఆరోగ్యం బాగుంది, చాలా అద్భుతాలు జరిగాయని అనేక మంది సాక్ష్యం ఇస్తుంటే చాలా సంతోషంగా ఉంది. దేవుని మహిమపరుస్తుంటున్నాం. వాక్యంలో వెళ్ళక ముందు చిన్న ప్రార్థనతో మనం ముందుకు వెళ్దాం. మీరున్న చోట మోకరించండి. కలిసి ప్రార్థించడం బట్టి దేవుడు ఈరోజు మనతో స్పష్టంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ధ్యానించే వాక్యం దీవించుము, ఆశీర్వదించుమని, నాతో మాతో మీరు మాట్లాడమని, నీ స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారా? దేవునికి స్తోత్రం. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఉన్నట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయాన్ని మొదటి 6 వచనాలు మనం కొద్దిగా ధ్యానం చేద్దాం. ఇక్కడ యోహాను సువార్త 10వ అధ్యాయం అంతా కూడా గొర్రెల గురించి, గొర్రెల కాపరి గురించి దేవుడు రాస్తూ వచ్చాడు. గొర్రెల కాపరి అనగా యేసుక్రీస్తుకు సాదృశ్యము, గొర్రెలు అనగా మనకు దేవుని నమ్మిన బిడ్డలుగా మనకు సాదృశ్యంగా ఉంటున్నది. అయితే ఈ యొక్క 10వ అధ్యాయం ద్వారా మొదటి 5 వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న సత్యాలు ఏంటంటే, ఇంకా దేవుడు చేసే పనులు ఒక 3 ఉన్నాయి, మనం చేయవలసిన పనులు ఒక 3 ఉన్నాయి. ఏంటి అవి అనేది మనం చూద్దాం. దేవుడు ఒక వ్యక్తి పట్ల ఎలాంటి దృక్పథాన్ని కలిగి ఉంటాడు, అతన్ని ఎలా రక్షణలోకి నడిపిస్తాడు, రక్షణలోకి నడిపించిన తర్వాత అతని పట్ల దేవుని యొక్క సంకల్పం ఎట్లా నెరవేరుస్తాడు, ఎలాగ దేవుడు అతన్ని నడిపిస్తాడు అనేది దేవుని యొక్క కోణంలో మనం చూడబోతున్నాం. రెండవదిగా, మనిషి రక్షించబడిన విశ్వాసి అయిన మనము దేవుని పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉండాలి, మనం ఏం చేయాలి అనేది ఈరోజు మనం ధ్యానిద్దాం. కాబట్టి శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయము 3వ వచనం. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరం వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. ఇక్కడ భక్తుడైన యోహాను రాస్తూ యేసుక్రీస్తు వారు పలికిన మాటలు తను లిఖిస్తూ అంటున్న మాట ఏంటంటే, ఇంకా గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. గొర్రెలు ఏం చేస్తాడంట? పేరు పెట్టి పిలుస్తాడంట.
ఇందాక చెప్పాను, దేవుడు ఒక మనిషి పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉంటాడు అనేది మనం చూస్తున్నట్లయితే, మొట్టమొదటిగా ఆయన మనల్ని పేరు పెట్టి పిలుస్తాడు. పేరు అంటే గుణానికి సాదృశ్యం. దేవునికి తెలుసు నీ పేరు నా పేరు. చాలాసార్లు అనుకుంటాం, దేవునికి నా పేరు తెలుసా, అసలు దేవునికి నేను గుర్తున్నానా, దేవునికి నేను ఎవరో తెలుసా అని చాలాసార్లు మనం క్వశ్చన్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నేను పేరు పెట్టి పిలుస్తాను. యెషయా 43:2 వచనంలో, భయపడకము, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. పేరు పెట్టి పిలిచాడు దేవుడు. బైబిల్లో చాలామంది భక్తులను దేవుడు పేరు పెట్టి పిలుస్తూ వచ్చాడు. మోషే మోషే అన్నాడు, సమూయేల్ సమూయేల్ అన్నాడు, అబ్రహామా అబ్రహామా అని దేవుడు పేరు పెట్టి పిలిచాడు. ఒకసారి కాదు, రెండుసార్లు పిలిచాడు. సమూయేల్ అయితే 3 సార్లు పిలిచాడు. పేరు పెట్టి పిలిచాడు ఆయన. ఆయనకి నీ పేరు తెలుసు, నా పేరు తెలుసు. ఆయన సర్వ సృష్టికర్త, ఆయనకు మరుగైనది ఏదీ లేదు. ఉదాహరణకి మన సీఎం గారు అంటే మనకు తెలుసు. మీ సీఎం ఎవడరా అంటే మా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తాం. కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నాతాను ఎవరు అంటే ఇంకా ఆయన ఏం చెప్తాడు, ఎవరు నాకు తెలియదండి అంటారు కదా. కానీ దేవుడు అలా కాదు. దేవునికి నువ్వెవరో స్పష్టంగా తెలుసు, నువ్వు ఎలాంటి వాడివో స్పష్టంగా తెలుసు, నీ జీవితం ఎలాంటిదో దేవునికి తెలుసు, మన బ్రతుకు ఎలాంటిదో దేవునికి బాగా తెలుసు. ఎందుకంటే పిండము రూపింపబడక మునిపే ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆయన కన్నులు నన్ను చూచి ఉన్నావి అని దావీదు అన్నాడు. కాబట్టి పిండముగా ఉన్నప్పుడే, ఇంకా రూపింపబడక మునిపే ఆయన నిన్ను నన్ను చూశాడు. కాబట్టి దేవునికి నీ విషయమై సమస్తం తెలుసు. ఆయన నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. పేరు పెట్టి పిలుస్తున్నాడు అంటే అర్థం ఏంటి? సమస్తం ఎరిగిన వాడని. ఇప్పుడు దారిలో చాలామంది వెళ్తూ ఉంటారు, నువ్వు అందరిని పేరు పెట్టి పిలుస్తావా? వాళ్ళ పేర్లు అంటే మనకు తెలియదు. మనకు తెలిసిన వారవుతేనే మనం పేరు పెట్టి పిలవగలం కదా. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడంటే దేవునికి నువ్వు బాగా తెలుసు. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతా, దేవునికి నువ్వెవరో బాగా తెలుసు. మరొకసారి అడుగుతున్నా, దేవునికి నువ్వెవరో బాగా తెలుసు. నీకు దేవుడు తెలుసా? నీకు దేవుడు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారంటే నీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి నీకు తెలుసా? అది గుర్తుంచుకో, పోలిక అంతే. దేవునికి నువ్వు తెలుసు. నాతానంటే దేవునికి తెలుసు. నాతానికి దేవునికి తెలుసా? దేవుని గురించి నువ్వేమనుకుంటున్నావు? ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు కదా, నువ్వు దేవుని ఎరిగి ఉన్నావా? దేవుని గురించి తెలుసుకున్నావా? దేవుడు అంటే ఎవరో అర్థం చేసుకున్నావా? దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుస్తుంటున్నాడు, అర్థం చేసుకున్నావు. ఆయన నీ పట్ల ఎంతో పట్టింపు కలిగి ఉన్నాడో, ఎంతో ప్రేమను కలిగి ఉన్నాడో నువ్వు ఒకసారి అర్థం చేసుకోవాలి. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, భయపడద్దు.
ఉదాహరణకి ఎక్కడో జాతరకో సంతకు వెళ్ళి తప్పిపోయావు అనుకోండి. అక్కడికి వెళ్ళాక మనకు కొన్ని పేర్లు వినిపిస్తూ ఉంటాయి. పలానా వ్యక్తి తప్పిపోయాడు దొరికాడా, పలానా రాజ్ కుమార్ తప్పిపోయాడు దొరికాడా, పలానా స్త్రీ తప్పిపోయింది దొరికిందా అని అనౌన్స్ చేస్తూ ఉంటారు కదా, పేరు పెడతా ఉంటారు. పేరు ఎవరిని పెట్టి పిలుస్తారు? ఒకటి తెలిసిన వారిని, రెండు తప్పిపోయిన వారిని. యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పాడు, నేను నా గొర్రెలకి పేరు పెట్టి పిలుస్తున్నాను. అంటే అర్థం ఏంటి? మీరు పాశ్చాత్య దేశాలకు వెళ్తే, వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్తే ప్రతి గొర్రెకి కూడా ఒక పేరు పెడతారంట. ప్రతి గొర్రెకి ఏం పెడతారు? ఒక పేరు పెడతారు. ఉదాహరణకి మనం కుక్క పిల్లలు పెంచుకుంటారు మీలో చాలామంది కదా, బ్రౌనీ అని, షైనీ అని, లేకుంటే రకరకాల చింటూ బింటూ అని కుక్క పిల్లలకి పేరు పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాగే గొర్రెలకు కూడా పేరు పెట్టుకుంటారు చాలామంది. గొర్రెలకు అలాగ పేరు పెట్టుకుంటారు చాలామంది. అప్పుడు ఆ గొర్రెల కాపరు వచ్చి వాటిని పిలిచినప్పుడు అవి పలుకుతాయి. మీరు బాగా గమనించండి, ఒక కుక్క పిల్లను మనం కొత్తగా తెచ్చుకున్నప్పుడు చాలా ముద్దుగా బొద్దుగా అందంగా ఉంటుంది ఆ కుక్క పిల్ల. అయితే ఆ కుక్క పిల్ల నువ్వు ఇంట్లోకి తెచ్చుకున్న వెంటనే దానికి ఒక పేరు పెట్టావు. ఉదాహరణకి బ్రౌనీ అని పెట్టావు అనుకోండి. నువ్వు బ్రౌనీ అనగానే అది పలకదు, నీ వైపు చూడదు. రెండో రోజు పిలవగా చూడదు, మూడో రోజు పిలవగా చూడదు. అలాగ ఒక 10 రోజులు పిలవగా దానికి అలవాటు అయిపోయి బ్రౌనీ అనగానే ఎక్కడున్నా అది నీ దగ్గరకు వచ్చేస్తుంది కదా. కాబట్టి పేరు పెట్టి పిలవడం బట్టి ఉన్న అంతర్యం ఏంటంటే ఇంకా అవి మన యందు దృష్టి ఉంచాలని, అవి మనకు ముఖ్యమైనవని. పేరు పెట్టి నిన్ను పిలిచాడు. దేవుడికి ప్రతి ఒక్కరికి ఏమేం కావాలో దేవునికి స్పష్టంగా తెలుసు. దేవుడు నీ నుండి ఏం కోరుకుంటున్నాడో, దేవునికి నీకేం కావాలో దేవునికి స్పష్టంగా ఎరిగాడు. నీ పేరు పెట్టి పిలిచాడు దేవుడు. నీ పేరు ఎరిగిన వాడు నీకేం కావాలో దేవునికి తెలియకుండా ఉంటుందంటారా? చాలాసార్లు దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే దేవుడు కొంతమందిని పిలుస్తూ ఉంటాడు, పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు. కానీ మనం పలకం, నటిస్తూ ఉంటాం కదా. ఒకవేళ మన పిల్లలు ఎవరైనా కానీ పడుకున్నారనుకో, మనం పిలుస్తూ ఉంటాం. వాడు పలకలేదనుకో, ఏం రా చెవులు వినపడడం లేదా, పిలుస్తున్నా పలకడం లేదే అంటాం కదా. దేవుడు కూడా పేరు పెట్టి పిలుస్తున్నా కొంతమంది పలకరు. ఎందుకంటే ఇంకా వారి చెవులు మందగిల్లేరు, వారు దేవుని స్వరాన్ని గుర్తించలేకున్నారు. దేవుడి పేరు పెట్టి పిలుస్తున్నాడు. He knows your name. దేవునికి నీ పేరు బాగా తెలుసు, అది గుర్తుపెట్టుకో. కాబట్టి నువ్వు చింతించవలసిన అవసరం లే. నీకు ఈ లోకంలో గుర్తింపు లేకపోవచ్చు, కానీ దేవుని దగ్గర నీకు మంచి గుర్తింపు ఉంది. దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు. ఆయన నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఎంత అద్భుతం అండి. ఒకసారి ఊహించుకోండి, దేవుడు ప్రత్యక్షమై నిన్ను పేరు పెట్టి పిలిచాడు అనుకో, ఎంత అద్భుతంగా ఉంటుంది కదా, ఆశ్చర్యకరంగా ఉంటుంది కదా.
ఒక 100 మంది స్టూడెంట్స్లో నిన్నే లేపి చప్పట్లు కొట్టండి అన్నారనుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. అది పేరు పెట్టి పిలవడం అంటే. లోకంలో ఎంతోమంది ఉండొచ్చు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను పిలిచాడు, పేరు పెట్టి పిలిచాడు. కమాన్, పిలిచాడు. పిలవడం అంటే చాలా గొప్ప విషయం అండి. అందరికీ పిలుపు రాదు, కొంతమందికి పిలుపు వస్తుంది. వివాహం ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, మనము అందరికీ పత్రిక పంచుతామా? ఊరంతటికి, కడపంతటికి పంచుతామా? ఆ రాష్ట్రం అంతా పంచుతామా? మనకు తెలిసిన వారు, మనకు అవసరమైన వారు, మనకు దగ్గరగా ఉన్నవారు, నా అనుకున్న వారికి మాత్రమే మనం పత్రిక ఇచ్చి మా వివాహానికి రండి అని మనం ఆహ్వానిస్తాం కదా. అలాగే దేవుడు పిలిచిన వారు అంటే ఇంకా తన దృష్టిలో ఉన్నవారు, తన పిలుపుకు లోబడేవారు, స్పందించేవాడిని దేవుడు పిలుస్తాడు. చాలామంది అంటారు, దేవుడు నన్ను పిలవడం లేదన్నా, దేవుడు నన్ను వాడుకోవడం లేదన్నా అంటే అర్థమేంటి తెలుసా? నువ్వు దేవుని పిలుపుకి సమీపంగా లేవని అర్థం. దేవుని పిలుపు వినేందుకు నువ్వు సిద్ధంగా లేవని అర్థం. ఆయన నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. బైబిల్లో సమూయేలు పిలిచాడు. మొదటిసారి పిలిచేటప్పుడు తన గురువు దగ్గరికి వెళ్ళాడు ఏలీ అనుకొని. గురువా పిలిచావా అంటే, లేదురా వెళ్ళి పడుకో అన్నాడు. మళ్ళీ దేవుని స్వరం వినపడింది సమూయేలుకి. మళ్ళీ ఏలీ దగ్గరికి వెళ్ళాడు. ఏలీ గారు పిలిచారండి. లేదు సమూయేలు వెళ్ళి పడుకో. మూడోసారి మళ్ళీ దేవుడు మాట్లాడాడు, సమూయేలు సమూయేలు. అప్పుడు ఏలీ గారి దగ్గరికి వచ్చాడు. గురువుగారు మళ్ళీ ఎవరో పిలుస్తున్నారని అంటే, ఈసారి నువ్వు పడుకున్నప్పుడు నీకు మళ్ళీ స్వరం వినిపిస్తే నీ చిత్తం నీ దాసుడు ఆలకించుచున్నాడు, నీ స్వరం నీ దాసుడు ఆలకించుచున్నాడు అని చెప్పు అన్నప్పుడు సమూయేలుకి మళ్ళీ పిలుపు వచ్చింది. నీ స్వరము వినిపించు, నీ దాసుడు ఆలకించుచున్నాడు అన్నాడు. అంతే, దేవుడు సమూయేలుతో అద్భుతంగా మాట్లాడుతూ వచ్చాడు. ఆలకించడానికి సిద్ధంగా ఉన్నవాడిని దేవుడు పిలుస్తాడు, అది గుర్తుపెట్టుకో. మాట వినేవానికే పిలుపు అందుతుంది. పేరు పెట్టి పిలవడం కాదు, ఆ పిలుపు ఎవరికి అందుతుందంటే ఇంకా మాట వినేవానికే, ఆలకించేవానికే ఆ పిలుపు అందుతుంది. పక్కన ఏలీ ఉన్నాడు అదే మందిరంలో. అప్పటికే ఆయన యాజకుడు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రత్యక్ష గుడారంలో ఉన్నాడు, దేవుని మందిరంలో ఉన్నాడు ఏలీ. దేవుని పరిచర్యలో ఎంతో అనుభవం కలిగిన వాడు. సమూయేలు అప్పటికి బాలుడు. బాలుడికి వచ్చిన ప్రత్యక్షత ఎంతో ఎక్స్పీరియన్స్డ్ అయిన ఏలీకి ఎందుకు రాలేదంటారు? ఆలకించడానికి సిద్ధంగా లేడు, వినడానికి సిద్ధంగా లేడు. అందుకే ఏలీ వినలేకపోయాడు, సమూయేలు వింటూ వచ్చాడు. ఈరోజు దేవుని స్వరం నువ్వు వినాలనుకుంటున్నావా? ఆయన నిన్ను పిలవాలనుకుంటున్నావా? అయితే ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఆయన పిలుపు వినడానికి సిద్ధంగా ఉండాలి. పేరు పెట్టి ఆయన నిన్ను పిలిచాడు. మొట్టమొదటిగా పేరు పెట్టి నిన్ను సంఘానికి నడిపించాడు. ఎంతోమంది లోకంలో ఉన్నప్పటికీ దేవుడు నిన్నే ఎందుకు రక్షించాడు? ఎందుకు దేవుడు నిన్నే సంఘంలో పెట్టాడు? దేవుడు నిన్నే ఎందుకు వాడుకుంటున్నాడు అంటే దేవుని దృష్టిలో నువ్వు చాలా అమూల్యమైన వాడివి అని అర్థం. నువ్వంటే దేవునికి చాలా ఇష్టం అని అర్థం.
కాబట్టి ఆయన పేరు పెట్టి నిన్ను పిలిచాడు. మొట్టమొదటిగా దేవుడు చేసే పని ఏంటంటే, ఒక మనిషి విషయంలో పేరు పెట్టి పిలుస్తాడు, రక్షణలోకి నడిపిస్తాడు, సంఘంలోకి నడిపిస్తాడు, మారు మనసు కలగజేస్తాడు. నువ్వు తప్పిపోతుంటే తిరిగి సరైన మార్గంలో నడిపిస్తా వస్తాడు, పేరు పెట్టి పిలుస్తాడు. రెండోదిగా దేవుడు ఏం చేస్తాడో చూద్దాం. చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయము 4వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయం 4వ వచనం. మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచు గొర్రెల అతని స్వరం ఎరుగును గనుక అవి అతన్ని వెంబడించును. చూసారా? మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. వాటికి ఎట్లా నడుస్తా అంట? ముందుగా నడుచును. ఫస్ట్ ఏమన్నాడు? పేరు పెట్టి పిలుస్తాడంట. రెండోదిగా ముందుండి నడిపిస్తాడంట. అర్థమవుతుందా? పేరు పెట్టి పిలిచిన దేవుడు నడిపించకుండా ఉంటాడా? తప్పకుండా నడిపిస్తాడు. సేవకు పిలిచిన దేవుడు పోషించకుండా ఉంటాడా? తప్పకుండా పోషిస్తాడు. ఈ వాక్యం వింటుండగానే ఒకవేళ సేవలో ఉన్నావా, పరిచర్యలు ఉన్నావా, దేవుని నమ్మి సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభు సేవ భారంగా చేస్తుంటున్నావా, దిగులు చెందొద్దు. పేరు పెట్టి పిలిచిన నిన్ను తన సేవలో దేవుడు తప్పకుండా బలపరుస్తాడు, నడిపిస్తాడు, పోషిస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఏలియాని పిలిచి కాకోళ్ళతో పోషించిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలను విడిపించి బండ నుండి నీరు మన్నాతో పోషించిన దేవుడు మన దేవుడు. కాబట్టి దేవునికి అసాధ్యం అంటే ఏదీ లేదు. పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు కనుక తప్పకుండా నడిపిస్తాడు, పోషిస్తాడు. అరణ్యంలో అయినా సరే పగటిలో మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా తోడై ఉండే దేవుడు మన దేవుడు. కాబట్టి వెలుపలికి వెళ్ళినప్పుడల్లా గొర్రెలకు ముందుగా దేవుడు నడుస్తాడంట. పేరు పెట్టి పిలవడమే కాదు ఆయన చేసే పని, రెండోదిగా ముందుండి నడిపిస్తాడంట. గొర్రెలకి కాపరి ఎప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా? ముందుంటాడు. కానీ మిగిలిన జంతువులు మీరు చూడండి, బర్రెలు కానీ లేదంటే పందులు కానీ, మిగిలిన జంతువుల కాపర్లు మీరు చూస్తే అవి ఆ గొర్రెల కాపర్లు వెనకాల ఉంటారు, ఆ కాపర్లు వెనకాల ఉంటారు. కానీ గొర్రెల కాపరి మాత్రమే ముందుంటాడు. ఎందుకంటే గొర్రెలు చాలా అమాయకమైనవి. అవి యజమానిని చూసి ఫాలో అవుతూ ఉంటాయి. ముందు నడుస్తూ ఉంటాడు యజమాని, కాపరి ముందు నడుస్తూ ఉంటాడు, గొర్రెలు వెనికిల ఫాలో అవుతూ ఉంటాయి. నువ్వు దారి తప్పిపోతున్నావు అంటే దాని అర్థం ఏంటి తెలుసా? కాపరి అడుగుజాడల్లో నడవడం లేదని. నువ్వు పడిపోతున్నావంటే, దారి తొలగిపోయావంటే ఎక్కడో కాపరి యొక్క లైన్లో నువ్వు లేవని అర్థం. కాబట్టి దేవుడు ముందుండి నడిపిస్తాడు. ఎందుకు తెలుసా? రెండోదిగా ఎందుకు ముందుండి నడిపిస్తుంటే, ఇంకా ఎక్కడి నుంచి సింహం వస్తుందో, ఎక్కడి నుంచి నక్క వస్తుందో, ఎక్కడి నుంచి తోడేలు వస్తుందో అని గొర్రెల కాపరి ముందు ఉంటాడనమాట. అవి గొర్రెల మీద దాడి చేయాలంటే ముందు ఆ కాపరిని దాటుకొని అవి ముందుకు రావాలి. కాబట్టి వాటితో యుద్ధం చేయడానికి కాపరి ముందుంటాడు. నా దేవుడు కూడా మనకు ముందుగా నడిచే దేవుడు. పగటిలో మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా తోడై ఉండే దేవుడు నా దేవుడు.
ఏ తెగులు నీ గుడారము సమీపించదని వాగ్దానం చేసిన దేవుడు నా దేవుడు. ఏ అపాయము నీకు రాదని వాగ్దానం చేసిన దేవుడు నా దేవుడు. వేటగాని ఉరిలో ఆయన నిన్ను విడిపించును అని వాగ్దానం ఇచ్చిన దేవుడు. చూసారా, ఆయన ముందుండి నడిపిస్తాడంటే ఎందుకు తెలుసా? ఉరిలో పడకుండా, ఉచ్చులో పడకుండా. అదే వెనికిలు ఉంటే ముందు ఉన్నవి పడిపోతాయి కదా. మన దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన ముందు నడిచే దేవుడు, పోషించే దేవుడు, నాయకుడు, అద్భుతమైన రక్షకుడు ఆయన. కుడి పక్క 1000 మంది పడినా, ఎడం పక్క 10,000 మంది పడినా ఏ అపాయం నా దరికి రాదన్నాడు కీర్తన 91లో కదా. ఆయన ముందుండి నడిపించే దేవుడు, సంరక్షకుడు ఆయన. ఆయన రెక్కల నీడన మనకు ఆశ్రయము అని భక్తుడు అంటున్నాడు కదా. కాబట్టి ఈనాడు నీ దేవునికి ముందున్నాడా? చాలామంది ఏం చేస్తారంటే ఇంకా దేవుని వెనక్కి నెట్టేసి మనం ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తాం. తద్వారా చాలా నష్టపోతాం. ఎప్పుడైతే నువ్వు దేవుని ముందు పెడతావో సమస్తం దేవుడే చూసుకుంటాడు. అర్థమవుతుందా? సమస్తం దేవుడే చూసుకొని నిన్ను బలపరుస్తాడు, నిన్ను దీవిస్తాడు. నీకేదైనా అపాయం ఉంటే తప్పించి నిన్ను చక్కగా ముందుండి నడిపిస్తాడనమాట. కాబట్టి నువ్వు ఆయన అడుగు జాడలలో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతే చాలు. ఎందుకంటే ఆయన ముందు నడుస్తున్నాడు, ఆ కాపరి అడుగు జాడలలో నువ్వు వెళ్తే చాలు. ఈ వాక్యం వింటున్న విశ్వాసి, మీ సంఘ కాపరి అడుగులలో నువ్వు అడుగు వేస్తున్నావా? మీ సంఘ కాపరి నువ్వు మాదిరిగా పెట్టుకున్నావా? నేను ఇక్కడ మంచి కాపరి గురించి మాట్లాడుతున్నాను. ఒకవేళ మీ కాపరి తప్పుడు ద్రోవలు ఉన్నాడేమో నాకు తెలియదు, కానీ మంచి కాపరి అవుతే ఆ కాపరి అడుగుజాడలు నడుస్తే ఆత్మీయంగా చాలా బాగుపడతావు, ఆత్మీయంగా ఆశీర్వదించబడతావు. కాబట్టి దేవుడు మనకు ముందుగా ఉంటాడు. ఎందుకంటే ఆయన ఒక మనకు ఎగ్జాంపుల్, ఒక మాదిరి. ఒకడు మనం ముందుగా నడుస్తుంటే అర్థం ఏంటి? వానికి ఆ దారి బాగా తెలుసు అని, అంతే కదా. ఎవరైనా సరే మనం కొత్త ఊరికి వెళ్ళామనుకోండి, ఆ దారి బాగా తెలిసిన వాడిని ముందుకు వెళ్ళరా నువ్వు అని చెప్తాం కదా. అంటే ఆ దారి వానికి బాగా తెలుసు అని. దేవుడు మన ముందు ఎందుకు నడుస్తుంటే ఇంకా ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి. ఆయన పరలోకం నుంచి భూలోకం దిగి వచ్చినవాడు, భూలోకం నుంచి పరలోకానికి వెళ్ళినవాడు. కాబట్టి ఆయనకి టూ వే తెలుసు దారి ఎలా వెళ్ళాలో. కాబట్టి ఆయన ముందుండడం మంచిది. మనుషుల మనకి జ్ఞానం చాలా తక్కువ, ఆయన జ్ఞానము మితిలేనిది. కాబట్టి అలాంటి జ్ఞానవంతుణ్ణి, అలాంటి ఐశ్వర్యవంతుణ్ణి మనం ముందు పెట్టుకొని మనం వెనకలు నడుస్తే మనకి ఏ చింత ఉండదు. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే దేవుని వెనక్కి నెట్టేసి నాకు అన్నీ తెలుసు అని ముందుకు వెళ్ళిపోతాము, చాలా నష్టపోతూ ఉంటాం. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే ఆయన మన ముందు నడిచే దేవుడు. మొదటిది ఆయన పేరు పెట్టే పిలిచి దేవుడు, రెండోదిగా ఆయన ముందు నడిచే దేవుడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ ముందు నడవడానికి ఇష్టపడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అనే కీర్తన 23లో మనం చూస్తాం. ఆయన నిజంగా నీ కాపరైతే ఆయన ముందు ఉండాలి.
ఎప్పటికీ ఏ స్థితిలో అయినా సరే ఆయన ముందు పెట్టు. ఏ శుభకార్యమైనా, ఏ అపకార్యమైనా, ఏ స్థితిలో ఉన్నా నువ్వు ఆయన్ని ముందు పెట్టు. ఆయన్ని ముందు పెట్టి నువ్వు వెనికిలుండు. దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు, గొప్పగా హెచ్చిస్తాడు. ప్రభువా నా చిత్తం కాదు ప్రభువా, నీ చిత్తమే అని దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకొని చూడు. దేవుడు ఉన్నతంగా నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు ఉన్నతంగా నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంటున్నది, నా గొర్రెలు నన్ను వెంబడించును. అర్థమవుతుందా? ఆయన ముందు నడిచేవాడు, మనం ఆయన వెంబడించవలసిన వారం. అప్పుడు మనం దారి తొలగిపోం. 100 గొర్రెలలో ఒక గొర్రె తప్పిపోయింది. ఎందుకు తప్పిపోయింది అనుకుంటారు? కాపరి యొక్క గైడెన్స్ మిస్ అయినది. లోకం అటు ఇటు చూస్తూ ఆ చెట్టుకు నాకులు ఈ చెట్టుకు నాకులు తింటూ కాపరి ముందుంటే పట్టించుకోకుండా లేజీగా ఉండింది. ఎక్కడికి వెళ్ళిపోయాయి. 99 గొర్రెలు కాపరి ముందుకు వెళ్ళిపోయారు. ఈ గొర్రె ఒకటి మిగిలిపోయింది. చాలామంది దేవుని పిల్లలు ఈరోజు అలాగే ఉండిపోయారు. ఎంత బాధాకరం అంటే దేవుని ముందు పెట్టుకోకుండా సమస్తం తెలుసు అని అజ్ఞానంలో బ్రతుకుతూ దేవుని ఎంతగానో దుఃఖపరుస్తుంటున్నారు. 100 మంది గుంపులో ఉంటే ఎంతో సంతోషంగా ఉండేది ఆ గొర్రె. కానీ తన స్వచిత్తం నెరవేర్చుకోవాలనుకున్నది, సొంతంగా తిరగాలనుకున్నది, స్వేచ్ఛగా కోరుకుంది. కాబట్టి ఆ గొర్రె ఒంటరిది అయిపోయింది. ఎన్ని గాయాలయ్యాయో, ఎన్ని దెబ్బలు తగిలాయో తెలియదు. కానీ కాపరి మంచివాడు కాబట్టి తిరిగి వెతకలాడుకుంటూ వచ్చాడు. తిరిగి భుజాన్ని వేసుకున్నాడు, దొరికింది. చక్కగా ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తిరిగి ఆ 100 మంది, తిరిగి ఆ 99 గొర్రెల దగ్గర ఈ గొర్రెను కలిపేశాడు. 100 గొర్రెలు అయిపోయాయి. కాపరి ముందు పెట్టుకుంటే నీకు ఆశీర్వాదం, దేవుని నువ్వు ముందు పెట్టుకుంటే నీకు దీవెన. సైన్యములకు అధిపతి అగు యెహోవా, ఆయన అధిపతి, ఆయన అధికారి. మూడో అదే మనం చూస్తుంటున్నాం. యోహాను సువార్త 10వ అధ్యాయము మనం చూస్తే మూడోదిగా దేవుడు ఏమై ఉన్నాడో చూస్తాం. 2వ వచనం, ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. సాయంత్రం అంతా మేత అయిపోయాక గొర్రెలను తిరిగి దొడ్డులేక వచ్చేస్తాయి. అలాగా ద్వారం గుండా ప్రవేశించేది గొర్రెల కాపరే, దొంగోడు రాలేడు. మీ ఇంటికి మీరు ఎప్పుడైనా దొంగగా వెళ్తారా? వెళ్ళం కదా. మన ఇంటి తాళం మన దగ్గర ఉంటాయి. ఇది నా ఇంట్లో అనే ధైర్యంతో వెళ్తాం. ధైర్యంగా ఎందుకు వెళ్తాం? నువ్వు ఆ ఇంటికి అధికారి కాబట్టి, ఆ ఇంట్లో నీకు బాగా ఉంది కాబట్టి నువ్వు వెళ్తావు. ఇక్కడ దేవుడు అదే సెలవిస్తున్నాడు, ధైర్యంగా వెళ్తాడంట గొర్రెల కాపరి. అంటే దేవునికి అథారిటీ ఉంటుంది. మొదటిది పేరు పెట్టి పిలుస్తాడు, రెండోది ముందుండి నడిపిస్తాడు, మూడోది అధికారం కలిగి మనల్ని ఆశీర్వదిస్తాడు, నడిపిస్తాడు. దేవుని యొక్క అధికారం కిందికి నువ్వు వస్తే ఎందరు తను అంగీకరించెదరో వారందరికీ కుమారులు కుమార్తెలయ్యే భాగ్యాన్ని దేవుడిని మనకిచ్చాడంట. కాబట్టి రక్షించబడిన మనమందరం కూడా ఆయన అధికారం కింద ఉన్నాం. ఆయన మనకు రాజై ఉన్నాడు, ఆయన మనకు యాజకుడై ఉన్నాడు, ఆయన మనకి ప్రభువై ఉన్నాడు.
ఆయన రాజుల రాజు, ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనం ఆయన అధికారం కిందికి మనం వస్తే, ఆయన శిరస్సత్వం కిందికి మనం వస్తే మనకు ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి దేవుడు మూడు చేస్తాడని చెప్పాను తన గొర్రెల పట్ల. ఏంటి దేవుడు చేసే మూడు విషయాలంటే, ఇంకా మొదటిది పేరు పెట్టి పిలుస్తాడు, రెండోదిగా ముందుండి నడిపిస్తాడు, మూడోదిగా మన మీద అధికారం కలిగి ఉంటాడు. ఎప్పుడు అధికారం కలిగి ఉంటాడు? మనం ఒప్పుకున్నప్పుడు. దేవుడు ఇప్పుడు ఎక్కడ కానీ బైబిల్లో దేవుడు ఎక్కడ బలవంతం చేయడండి. మనం ఒప్పుకున్నప్పుడే ఆయన మన మీద అధికారి అయి ఉంటాడు, మన మీద రాజు అయి ఉంటాడు. అర్థమవుతుందా? కాబట్టి ఆయన గొర్రెల విషయంలో అద్భుతంగా మనకు ఎన్నో పాటలు రాసి ఉంచాడు. ఈ వాక్యం వింటుండగానే నువ్వు దేవుని యొక్క శిరసత్వం కిందికి రావడానికి ఇష్టపడుతున్నావా? ఆయన శిరసత్వం కిందికి వచ్చి ఆయన అధికారం ఒప్పుకొని ఆయన చెప్పింది చేయడానికి సిద్ధంగా ఉంటున్నావా? ఈ శరీరం ఉందండి, ఈ శిరస్సు చెప్పింది చేస్తేనే ఈ శరీరం పనిచేస్తుంది. ఉదాహరణకి ఈ చేతికి దోమ కరుస్తూ ఉందనుకోండి, శిరస్సు చెప్తుంది కుడి చేతికి అక్కడ దోమ కరుస్తుంది కొట్టు అని. నేను కొట్టను అని చేయని అనిందనుకో, ఏమైపోతుందండి? ఈ దోమ కరిచేసి ఎగిరిపోతుంది కదా. అలాగే దేవుని యొక్క అధికారం కిందకి నువ్వు వచ్చావనుకో, నీ జీవితం ఆశీర్వదించబడుతుంది, నీ జీవితం దీవించబడుతుంది. చాలామంది ఈరోజు దేవుని అధికారం కిందకి రావడానికి ఇష్టపడరు, దేవుని యొక్క శిరసత్వం కిందకి రావడానికి ఇష్టపడరు. కాబట్టి తమ జీవితాలు భ్రష్టు పట్టిపోతున్నాయి. స్వతంత్రం కోరుకుంటున్నారు, స్వేచ్ఛను కోరుకుంటున్నారు, నేను జ్ఞానిని కదా అని అనుకుంటున్నారు. కానీ అర్థం కాని విషయం ఏంటంటే, ఇంకా సొలొమోనుకి మించిన జ్ఞానం కలిగిన వాడు దేవుడు. ముందుండి నడిపించడంలో మోషే కంటే గొప్ప నాయకుడు ఆయన, పేరు పెట్టి పిలవడంలో గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. ప్రభు ఈ మూడు విషయాలు చేస్తూ ఉంటున్నాడు. ఏంటి ఆ మూడు విషయాలంటే, ఆయన నిన్ను నన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. రెండోదిగా ఆయన మన ముందు నడుస్తుంటున్నాడు, మనకు కాపరి అయి ఉంటున్నాడు. మూడోదిగా ఆయన ఏం చేస్తుంటున్నాడు? మన మీద శిరసత్వం కలిగి ఉంటున్నాడు, అధికారం కలిగి ఉంటున్నాడు, అథారిటీ కలిగి ఉంటున్నాడు. కాబట్టి ఈ మూడు ఒక మనిషి పట్ల, ఒక విశ్వాసి పట్ల దేవుని యొక్క వైఖరి. కాబట్టి ఈ మూడింటిని నువ్వు ఒప్పుకున్నట్లయితే దేవుని యొక్క గొర్రెగా నువ్వు చలామణి అవుతావు, ఆ గొర్రెల మందులో నువ్వు కూడా ఉంటావు. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే దేవుడు పేరు పెట్టి పిలిస్తే పలకడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? రెండోదిగా ఆయన ముందు వెళ్తున్నాడు, నువ్వు వెనక రావడానికి ఇష్టపడుతున్నావా? మూడోదిగా ఆయన శిరసత్వం కింద ఉండడానికి ఇష్టపడుతున్నావా అనేది నువ్వు ఆలోచించాలి. ఈ వాక్యం వింటుండగానే అట్టి కృప మనకు అందరికీ అనుగ్రహించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో నీ బిడ్డలందరినీ దీవించుము, ఆశీర్వదించుమని ప్రార్థిస్తుంటున్నాను. చెప్పబడిన వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించు ప్రభా.
ప్రభువా, ఈ వాక్యాన్ని వింటుండగానే తండ్రి, అవును తండ్రి, ఒక గొర్రెల పట్ల తండ్రి నీ యొక్క వైఖరి ఎలా ఉంటుందో మేము స్పష్టంగా చూస్తూ వచ్చాం. నువ్వు పేరు పెట్టి పిలిచే దేవుడు, అవును తండ్రి, అలాగే మా ముందుండి నడిపించే దేవుడు ప్రభువా, అందును బట్టి మీకు ఎంతగానో స్తుతులు అర్పిస్తున్నాం తండ్రి. ప్రాముఖ్యంగా తండ్రి ఎవరైతే అనారోగ్యంగా బాధపడుతున్నారో వారిని ముట్టండి, వారిని స్వస్థపరచండి, చక్కటి ఆరోగ్యం, బలం, శక్తి, స్వస్థత ఇచ్చి నడిపించని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. మోకాళ్ళ నొప్పుల ద్వారా, నడుము నొప్పుల ద్వారా తండ్రి, తలనొప్పి ద్వారా, కడుపు నొప్పి ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డను యేసు నామమున ముట్టమని ప్రార్థిస్తుంటున్నాను. అలాగే తండ్రి అప్పుల సమస్యతో బాధపడుతున్న బిడ్డలు మీరు దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి ప్రభువా. అలాగే గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని ఇవ్వండి ప్రభువా, సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తుంటున్నాం ప్రభువా. కృప చూపించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారికి యేసు నామమున వివాహాలు జరుగును గాక తండ్రి. కృప చూపించు, అతి త్వరలో మంచి సంబంధం మీరు వారికి చూపించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభువా. అలాగే తండ్రి కృప చూపించము. కుటుంబంలో సఖ్యత ఐక్యత లేక భార్యాభర్తల మధ్య జరుగుతున్న తగాదాల నుంచి విడుదలిచ్చి కుటుంబాన్ని ప్రేమతో కట్టమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభువా. సాయం చేయండి ప్రభువా, కృప చూపించండి. సొంత ఇల్లు కోసం ఎదురు చూస్తున్న వారికి ద్వారం తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. ఇలా తండ్రి ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి ప్రతి అవసరతను యేసు నామమున తీర్చి మీరే మహిమ పొందమని స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. తద్వారా వారు కూడా ఆత్మీయ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకున్న వారు అవుతారు. నిజంగా ఈ పరిచర్య మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైన సహకారాన్ని మీరు మాకు అందించవచ్చు. ఒక యవనస్తుడిగా భారభరితమైన పరిచర్యను మేము చేస్తూ ఉంటున్నాం. దేవుని ఎరగని జనం మధ్య కడప ప్రాంతంలో మైదుకూరు పట్టణంలో చేస్తూ ఉంటున్నాం. మాకు సొంత మందిరం కూడా లేదు. చిన్న రూమ్ రెంట్కి తీసుకొని 10 by 10 చిన్న రూమ్కి రెంట్కి తీసుకొని మేము మందిరం నడిపిస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రార్థన చేయండి. అలాగే మీ అమూల్యమైన సహకారాన్ని కూడా మీరు అందిస్తే ఈ ప్రోగ్రాల ద్వారా అనేక మంది ఇంకా బలపరచబడతారు. అనేక మంది ఫోన్లు చేస్తూ ఉంటున్నారు. నిజంగా ఈ కార్యక్రమాలు మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాయని సాక్ష్యం ఇస్తున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. మొన్నటి దినాన ఒక కుటుంబం ప్రార్థన చేయించుకుంది, మాకు విడుదల దొరికింది. ఇంతకుముందు మా కుటుంబంలో శాంతి సమాధానం లేదు, ఎవరో చేతబడి చేశారు, దేవుడు మాకు స్వస్థత ఇచ్చాడని సాక్ష్యం ఇచ్చారు. ఇంకొకరైతే మాకు క్యాన్సర్ ఉన్నది అయ్యగారి రిపోర్ట్లో, కానీ మీరు ప్రార్థన చేశాక చెకప్కి వెళ్ళాక నార్మల్ అయిందని చాలామంది ఒకరు సాక్ష్యం చెప్పారు. ఇలాగ చాలామంది రకరకాలుగా తమ సాక్ష్యాన్ని వినిపిస్తుంటే ఎంత సంతోషంగా ఉంది. నాలో ఏమీ లేదు, కానీ నాలో ఉన్న దేవునిలోనే సమస్తం ఉంది. నన్ను సృష్టించి నన్ను వాడుకుంటున్న నా యేసయ్యకే మహిమ కలుగును గాక. కాబట్టి మీ యొక్క సహాయాన్ని, మీ యొక్క సహకారాన్ని తప్పకుండా మీరు మాకు అందించగలరని నమ్ముతూ ప్రభు కృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి సత్యమైన స్వచ్ఛమైన వాక్యం ప్రకటిస్తూ యేసే మార్గం, సత్యం, జీవం అని ఈ లోకాన్ని సవాలు విసురుతూ ప్రభు సేవలో ఆత్మల భారంతో నిరంతరం ప్రయాసపడుతున్న యవ్వన దైవ సేవకుడు బ్రదర్ నాతాన్ గారు తన పరిచర్యను కడప జిల్లాలో జరిగిస్తున్నారు.
ఈ వాక్య సందేశాలు నిజంగా మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాకు మీ అమూల్యమైన కానుకలను క్రింద ఉన్న మా గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు పంపవచ్చు. మా నెంబర్ 9494600828. మరిన్ని ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి 9494600828. మా చిరునామా ఏసే జీవపు ప్రత్యక్షత మినిస్ట్రీస్, మైదుకూర్, కడప జిల్లా. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.